Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మూడు రకాల పప్పులతో హెల్తీగా మరియు టేస్టీగా సింపుల్గా వడలు అలాగే మసాలా గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా గనక మూడు రకాల పప్పులతో వడలు మసాలా గారెలు చేసుకున్నట్టయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు దాకా పొట్టు పెసరపప్పు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా పొట్టు మినపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు దాకా బొబ్బరి పప్పు కూడా వేసుకోవాలి. పప్పులను బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి పప్పులను శుభ్రంగా కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసుకోవాలి. పప్పులు ములిగే వరకు వాటర్ పోసుకున్న తర్వాత మూడు లేదా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. వడలు, మసాలా గారెలు పొట్టు పెసరపప్పు, పొట్టు మినపప్పు, పొట్టు బొబ్బరిపప్పుతో చేసుకున్నట్టయితే క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నట్టయితే పప్పులన్నీ కూడా చక్కగా నాని ఇలా ఉంటాయి. ఇప్పుడు కొంచెం పొట్టు ఉండేటట్టే నీళ్ళు పోసి రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన పప్పులను గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్లాస్టిక్ కవర్ మీద చూపిస్తున్న విధంగా వడలు ఒత్తుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. పానుకు సరిపడని వడలు వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి. వడలు రెండు వైపులా కూడా బాగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసుకుందాం. అదే విధంగా మరికొన్ని వడలు కూడా వేసుకుందాం. వీటిని కూడా అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి.
కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో నుండి తీసుకుందాం. ఇప్పుడు వడలు వేసుకున్న తర్వాత మిగిలిన పిండిలో పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకుని పిండిలో గరం మసాలా పొడి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మరుగుతున్న ఆయిల్లో ఇలా గారెల్లా వేసుకోవాలి. సరిపడన్ని గారెలు వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగించుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు గారెలను వేగించుకుని ఇప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసుకుందాం. ఇలా మూడు రకాల పప్పులతో వడలు మసాలా గారెలు చేసుకున్నట్టయితే క్రిస్పీ క్రిస్పీగా టీ టైం స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటాయి. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా వడలు మసాలా గారెలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.